ఓ హనుమంత అంజనీసుత సద్గుణవంత శ్రీరామదూత.
శ్రీ మహాగణపతే నమః. శ్రీ సరస్వతి నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. రావణాసురుడు సీతకు కాపలాగా ఉన్నటువంటి ఆ రాక్షసులందరూ సీతను బెదిరించి తనను భర్తగా స్వీకరించడానికి ఒప్పించమని చెప్పి వెళ్ళాడు. వాళ్ళందరినీ కూడా చెప్పి వాళ్ళందరికీ కూడా వాళ్ళని బెదిరించాడు మొదట, తర్వాత ఆ సీతను బెదిరించి చెప్పు అన్నాడు. అందువల్ల రావణాసురుడు వెళ్ళిన తక్షణం కాపలా స్త్రీలంతా ఒక్కసారిగా సీతాదేవి చుట్టూ చేరి రావణాసురుడు చెప్పింది ఒప్పుకో అంటూ బలవంత పెడుతున్నారు. ఈ గందరగోళం తట్టుకోలేక సీతాదేవి అక్కడి నుంచి లేచి హనుమంతుడు ఉన్నటువంటి శింశుపా చెట్టు కిందికి వచ్చేసింది. అక్కడికి తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి రాక్షస స్త్రీలతో దీనుడైనా సరే, రాజ్యహీనుడైనా సరే, నా భర్త నా గురువు, నేను ఆయన్ని ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ నేను ప్రేమిస్తున్నాను. సువర్చల ఎప్పుడూ సూర్యుణ్ణి ఎలా వదిలి పెట్టదో అలాగే నేను కూడా నా భర్తను వదిలిపెట్టను అని తెగేసి చెప్పేసింది. ఈ మాటలు విని హనుమంతుడు మొదట ఆమె ధైర్యానికి ఆశ్చర్యపోయాడు. తర్వాత ఈవిడ తన భార్య పేరు ఎత్తుతుందేంటి అని ఆలోచించాడు. అంటే అక్కడ సువర్చల అంటే సూర్యపుత్రి అని అర్థం కాదు, సూర్యుడిలో ఉన్నటువంటి వర్చస్సు అనేటువంటి అర్థమే. ఆ వర్చస్సే హనుమంతుడు యొక్క భార్య. మహాభారతంలో ధర్మరాయ శాంతి, విశ్వాసాలు, బుద్ధి ఇవన్నీ కూడా తన బంధువులు, భార్య అని ఎట్లా చెప్పుకొని వస్తాడు. చాలా బాగుంది ఆ కాన్సెప్ట్, అది జ్ఞాపకం వస్తుంది నాకు. సూర్యుడిలోని వర్చస్సు సూర్యుణ్ణి ఎలా వదిలిపెట్టదో అలాగే నేను రాముణ్ణి వదిలిపెట్టను అని ఆమె చెబుతోంది అని అర్థం అక్కడ. నిజమే, కానీ ఈ అర్థంలో ఆమె సువర్చల అనే పేరును ఎందుకు ప్రయోగిస్తుంది?
సువర్చల భర్తవు నువ్వు చెట్టు మీద ఉన్నావని నాకు తెలుసురా అని సూచించటం కోసమా తను తానే అనుకున్నాడు. ఈ సమయంలో సువర్చల అని ఎందుకు ఎత్తింది సీతాదేవి? ఈ రాక్షసుల స్త్రీలతో నా భర్తను నేను వదిలిపెట్టను, బాగుంది మాట. అట్లనే ఆ సువర్చలను హనుమంతుడు ఎట్లా వదలడో అనే విధంగా మాట్లాడటం ఎందుకు ఇది అని, సువర్చల ఎట్లా వదలదో, ఆ తేజస్సు ఎట్లా వదలదో సూర్యుణ్ణి అని సూర్యుడిలోనే ఉన్నదో అనే నా భార్య పేరు కదా అది. అంటే నేను పైన ఉన్నాను, సువర్చల భర్తవు నువ్వు ఉన్నావు అని అర్థమా ఏమో అనుకున్నాడట. ఇట్లా హనుమంతుడి ఆలోచనలు సాగుతూ ఉండగా చెట్టు కింద గోల మరీ పెరిగిపోయేసరికి ఆలోచనలంతా పక్కకు పెట్టి కిందికి చూశాడు ఒక్కపారి. క్రింద కాపలా కాసేటువంటి రాక్షస స్త్రీలు సీతాదేవిని రకరకాలుగా హింస పెడుతున్నారు, చంపేస్తామని కూడా బెదిరిస్తున్నారు. అప్పటిదాకా ధైర్యంగా ఉన్నటువంటి సీత బావురుమని ఏడ్చేసి, ఇప్పుడే చంపేయండి, లేకపోతే నేనే ఆత్మహత్య చేసుకుంటా అంటూ మరోసారి బిగ్గరగా ఏడ్చింది. చెట్టు మీద హనుమంతుడికి విషయం కొంత అర్థమైపోయింది. రోజు కంటే ఈరోజు ఎందుకో వీళ్ళగోల మరీ శృతి మించిపోయి ఆవిడకు నిజంగానే చచ్చిపోదామనిపిస్తుంది. అంతగా హింసిస్తున్నారు. రాక్షస రాజేంద్రుడి యొక్క ఆజ్ఞ కదా, కనుక ఎక్కువ హింసిస్తున్నారు. ఆ ఎక్కువ హింసలో అమ్మవారి యొక్క మాటలు పైనుంచి విన్నాడిక మితిమీరిపోయింది వీళ్ళ హింస అనుకున్నాడు. ముందుకు చూస్తామా ఏం జరుగుతుందో. జై గురుదత్త.